ఇక ఫైనల్గా ఎలన్ మస్క్ కూడా భారత్ శరణం గచ్చామి అంటూ నరేంద్ర మోడీకి ఫోన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక డిస్కషన్ నడుస్తుంది. అతని ఫోన్ కాల్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే టెస్లా కార్లని ఇండియాలో ఏ రకంగా అమ్ముకోవచ్చు, అమ్ముకునే అవకాశం ఉంది. ఇది స్వయంగా మోడీ చెప్తున్నటువంటి మాట ఓపెన్గా. ఎలన్ మస్క్ ఫోన్ చేశారు, ఇన్నోవేషన్ టెక్నాలజీ ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఫిబ్రవరి నెల వాషింగ్టన్ డీసీలో నాతో ఏవైతే ఆయన మాట్లాడారో దాని కంటిన్యూషన్ ఇప్పుడు ఈ ఫోన్ కాల్. ప్రపంచంలో అత్యంత సంపన్నుడు ఒక దేశ ప్రధానమంత్రికి ఫోన్ చేసి నేను మీతో కలిసి ప్రయాణించాలనుకుంటున్నాను అంటే అలా చెప్తే పెద్ద విషయమే కదా. ఒకప్పుడు నేను ఎలన్ మస్క్, నా బ్రాండ్ టెస్లా, మేము భారత్లోకి రావడమే మీకు చాలా చాలా గర్వకారణం. మీరు గర్వంగా ఫీల్ అవ్వాలి, టెస్లా మీ దేశంలోకి వస్తుంది, టెస్లా కార్లు మీ భారతీయులు నడబోతున్నారు అంటే what a great moment అని అనుకోవాలని మీరు అనుకోవాలన్నటువంటి వ్యక్తి అంత గర్వంగా అంత పొగరుగా మాట్లాడిన వాడు ఈరోజు ఫైనల్గా ఏంటంటే మోడీ గారు ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు, టెస్లా కార్లు అమ్ముకోవడానికి అవకాశాలు అంతా పోయాయి కదా, నా మార్కెట్ టోటల్గా కొలాప్స్ అయింది కదా, దీన్నే మేము టెస్లా క్రైసిస్ అని మాట్లాడుతున్నాము. విషయం ఏంటి, డొనాల్డ్ ట్రంప్ జీ జిన్పింగ్ మధ్య ట్రేడ్ వార్ నడుస్తుంది, టారిఫ్ వార్ నడుస్తుంది. ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇవాళ అమెరికా ఆర్థిక నిపుణులు నాలుగు వందల పర్సెంట్ చైనా మీద ట్యాక్స్ విధించండి, అప్పుడు కానీ వీడికి తిక్క కుదరదని చెప్పి అమెరికా వాళ్ళు అంటున్నారు. చైనా నిపుణులు ఏమంటున్నారు, వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సరిపోదు, టూ హండ్రెడ్ పర్సెంట్ చేయండి దీన్ని, చచ్చినట్టు వాడు మన దారిలోకి వస్తాడని చెప్పి చైనా వాళ్ళు అంటున్నారు. వీళ్ళ ట్రేడ్ యుద్ధంలో ఈ ఎలన్ మస్క్ చిక్కుకుపోయాడు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అతను ఎక్కడ కూడా ఆలోచించలేదు. మీరు గమనిస్తే రెండు వేల పద్దెనిమిదిలో షాంఘాయ్ అనబడేటువంటి నగరంలో ఒక గిగా ఫ్యాక్టరీ పెట్టాడు టెస్లా ఎలాన్ మస్క్. నేరుగా చైనాలో ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఒక అద్భుతం. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళు సంతకాలు పెట్టుకున్నారు చైనా వాడితో ఒక ఒప్పందం. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నెల ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అంటే వార్ ఫుట్లో ఆ ఫ్యాక్టరీ ఏం చిన్న చితక ఫ్యాక్టరీ కాదు, చాలా భారీ ఫ్యాక్టరీ. ఎంత ఫాస్ట్గా వీళ్ళు కట్టగలిగారంటే ఆ ఫ్యాక్టరీని రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి టెస్లా కార్ల ప్రొడక్షన్ కూడా ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. అలాంటప్పుడు చైనా వాడు ఏం చేశాడు, చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఒక అమెరికా దిగ్గజ సంస్థ మన దేశంలోకి వస్తున్నారు కాబట్టి సింగిల్ విండో లైసెన్సింగ్ అన్నారు. ఇమీడియట్గా ల్యాండ్ ప్రొవైడ్ చేశారు. చైనా బ్యాంకులు అన్నీ కూడా కలిసికట్టుగా ఐదు వందల ఇరవై ఒక్క మిలియన్ అమెరికన్ డాలర్స్ని వీళ్ళకి లోన్గా ఇచ్చారు టెస్లా కార్లు కట్టుకోవడానికి, తయారు చేసుకోవడానికి. ఇచ్చిన తర్వాత ప్రొడక్షన్ మొదలైతే డెబ్బై నాలుగు వేల నూట ఇరవై ఏడు టెస్లా కార్లని వీళ్ళు చైనాలోనే అమ్మగలిగారు. అంటే పీవైడీకి ఒక మేజర్ కాంపిటీషన్గా అమెరికన్ ఆటోమేకర్ టెస్లా చైనాలో తిష్టవేయగలిగింది. దాన్ని వాడు అలౌ చేశాడు, చైనా వాడు చేసుకో పర్లేదు అన్నాడు. అది ఇందులో ఉండే పెద్ద విషయం. వాళ్ళ యుద్ధంలో ఏమైంది, చైనా వాడు ఇచ్చినటువంటి డిస్కౌంట్స్, ఇన్సెంటివ్స్, ఫెసిలిటీస్, లోన్స్ సర్వము కూడా పక్కకి వెళ్ళిపోయినాయి. ఇవాళ టెస్లా కారు కనిపిస్తే చైనా ప్రజలకు కోపం. సరే కొందాము అంటే one twenty five percent tax.
మార్చి నెల వరకు కూడా డెబ్బై రెండు వేల కార్లు అమ్మిన టెస్లా వాళ్ళు ఏప్రిల్ ఈ నెల వచ్చేసరికి చైనాలో ఎటువంటి సేల్స్ అనేవి చేయలేకపోతున్నారు. సో ఇంకా చెప్పాలంటే వాళ్ళ మోడల్ ఎస్, ఎక్స్ ఇవి చైనా కోసమే. మోడల్ ఎస్, మోడల్ ఎక్స్ రెండు చూస్తే చైనా దేశం కోసమే తయారు చేయనటువంటి, డిజైన్ చేసినటువంటి కార్స్ అనమాట ఇవి. కానీ వీటి యొక్క ఆర్డర్స్ కంప్లీట్గా టోటల్గా కూడా బంద్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకొక అతిపెద్ద మార్కెట్ యూరోప్ యూనియన్ వీళ్ళకి. అక్కడ పరిస్థితి ఏంటి? జర్మనీలో టెస్లా కార్ల సేల్స్ అరవై ఐదు శాతం పడిపోయాయి ఒకసారిగా. ఇక నెదర్లాండ్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయినాయి. స్వీడన్ చాలా పెద్ద మార్కెట్, ఇక్కడ కూడా fifty five percent market sales అనేవి డౌన్ అయిపోయాయి టెస్లా కార్లకి. సో ప్రపంచంలో అతి ముఖ్యమైనటువంటి మార్కెట్స్ చైనా పోయింది, యూరోప్ యూనియన్ పోయింది, అమెరికాలో ఎంతో కొంత కొంటున్నారు. ఇప్పుడు ఇతను ఏం చేయగలడు? ఎలన్ మస్క్ ఏం చేయగలుగుతాడు? భారత్ శరణం గచ్చామి అని ఇప్పుడు దిగొచ్చాడు. మోడీ గారు మీరు ఏదో ఒకటి చేసి టెస్లా కార్లకి లైసెన్స్లు ఇప్పించండి, ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తాము, మీకు చైనాలో లాగా ఇక్కడ కూడా ఒక గిగా ఫ్యాక్టరీ పెడతాము, దయచేసి పర్మిషన్ ఇవ్వండి. ఇది ఫోన్ కాల్ యొక్క సారాంశం. ఇప్పుడు స్టార్ లింక్ అంటే చూసాం, ఇంకో సంస్థ ఎలన్ మస్క్ది, దాన్ని కూడా అదే పరిస్థితి. చైనాలో మీరు బిజినెస్ చేయలేరు. యూరోప్ యూనియన్ టోటల్గా వీళ్ళని బ్యాన్ చేసింది. ఎలన్ మస్క్ పేరు కనిపిస్తే ఆ బ్యానర్లు కూడా వాళ్ళు తగలబెడుతున్నారు యూరోప్ యూనియన్లో. సో స్టార్ లింక్ అనేది యూరోప్లో కూడా లేదు. మళ్ళీ వాళ్ళ ఉన్నతాధికారులు అంతా ఇవాళ భారత్లోనే ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? భారత్ యొక్క కెపాసిటీ, మహేంద్ర షోరూంలో కూర్చుని ఉన్నారు, మేనేజర్ మిత్రుడు మాట్లాడుకుంటున్నారు. ఆయన మోడల్ చూపించాడు, ఈ కారు చాలా బాగుందండి, ఈవీ కారు అద్భుతంగా ఉంది, ఎంత ధర అని మాట్లాడుతూ అడుగుతుంటే ఆయన షాకింగ్ వార్త చెప్పాడు. వన్ అవర్లో ఈ కారు యొక్క బుకింగ్ అరవై వేలు, are sixty thousand rupees car ఎంక్వైరీస్కి గంటలో అరవై వేల కార్లకి మీకు ఎంక్వైరీస్ వచ్చాయి దీనికి సంబంధించి అని మాట్లాడుతున్నాడు. టెస్లా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే యావత్ సంవత్సరం చైనా మొత్తం మీద కూడా డెబ్బై వేల కార్లు అమ్మగలిగితే, వాళ్ళు ఏడాదిలో డెబ్బై వేలు అమ్మగలిగితే ఇక్కడ వన్ అవర్లో మహేంద్ర కార్ యొక్క బుకింగ్స్ దాదాపు అరవై వేల వరకు నడుస్తున్నాయి ఇండియాలో. అంటే మన కెపాసిటీ చూడాలి. టెస్లా కార్ కదా మరి ప్రైసెస్ ఎక్కువ ఉంటాయి కదా అని కూడా మీరు అనొచ్చు, కోటి రూపాయలు రెండు కోట్ల వరకు వెళ్తుంది. కానీ మహీంద్రాలో కూడా basic model X U V seven hundred Scorpio models ముప్పై లక్షలు ముప్పై ఐదు లక్షలు కూడా అమ్ముతున్నారు వాళ్ళు. ఎక్కడా కూడా ఏం తేడా లేదు, పెద్దగా తేడా లేదు. ఒకప్పుడు ఉండేది అదంతా కూడా. జర్మనీలో ఎందుకు వీళ్ళు మార్కెట్ కూలిపోయిందంటే ఆల్రెడీ అక్కడ బిఎండబ్ల్యూ, మెర్సిడీస్, రోల్స్ రాయ్స్, ఆడి లాంటి బ్రాండ్స్ అనేవి ఉన్నాయి ఎప్పటి నుంచో. ఇండియాలో చూస్తే ఎంతమంది దగ్గర ఉంటాయి మెర్సిడీస్ బెంజ్లు? ఇరవై ఏళ్ల పాటు మెర్సిడీస్ బెంజ్లు అమ్మేవాళ్ళు ఉన్నారు, రోల్స్ రాయిస్ మెయింటైన్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇదేం చిన్న దేశం కాదు. అలాంటిది ఒక టెస్లా పేరు పెట్టుకుని మనల్ని బెదిరించడం, మోడీని బెదిరించే ప్రయత్నం చేశాడు ఆయన. ఇవాళ మీరేనండి, మీరు చెప్పండి, మీరు ఎలా చేస్తే అలా చేస్తాననేటువంటి సిచ్యువేషన్కి వచ్చాడు.